పెళ్లి తర్వాత తండ్రి కొడుకుతో చెప్పవలసిన మాటలు. పెళ్లి అయిన తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లలకు సరైన మాటలు చెప్పకపోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనేకమైన అపార్థాలు, గొడవలు జరుగుతున్నాయి. భార్యాభర్తలకు వచ్చే గొడవల కన్నా కుటుంబ సభ్యుల వల్ల వచ్చే గొడవలు ఎక్కువ. కాబట్టి ప్రతి తండ్రి తన అనుభవంతో తన కొడుకుకు చెప్పవలసిన ఇరవై సత్యాలు. ఈ మాటలు చెప్పడం వల్ల మీ పిల్లలు సమస్యల్లో చిక్కుకోరు. ప్రతి ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటాయి. అలాంటి డబ్బును ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటున్నాను. తల్లి మీద గౌరవంతో ప్రతి చిన్న విషయంలో భార్యతో గొడవ పెట్టుకోకు. స్త్రీ లేకుండా పురుషుడు ఎక్కువ కాలం జీవించలేడు. ఈ విషయానికి తెలుసుకో. పోలీసులతో స్నేహం లేదా శత్రుత్వం ఇవి రెండు మంచివి కాదు. కాబట్టి వీరికి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. నీకు ఎంత దగ్గరి స్నేహితులైనా తెలిసినవారైనా వారితో మాటలు ఇంటి బయట ఉండేటట్లు చూసుకో. నీవు ఇంటి వద్ద లేనప్పుడు ఇంటి లోపలికి వచ్చే అంత చనువును వారికి ఇవ్వొద్దు. నీ దగ్గర ఎంత డబ్బు ఉందనే రహస్యాన్ని నీ భార్యకు ఎప్పుడూ చెప్పొద్దు. ఎందుకంటే నీ వద్ద డబ్బు తక్కువగా ఉంటే నిన్ను చులకనగా చూస్తుంది. నీ వద్ద డబ్బు ఎక్కువగా ఉంటే నీ భార్యకు అహంకారం పెరుగుతుంది. ఇవి రెండు భవిష్యత్తులో నీకు చెడును కలిగిస్తాయి. నీ తల్లి తండ్రి తప్పుడు సలహాలు వంద సార్లు ఇచ్చినా వారిపై గట్టిగా అరవవద్దు. ఇది నిన్ను ఎదుటివారి ముందు చులకన చేస్తుంది. ఆహారాన్ని కడుపు నిండా తినకు. ఇది నిన్ను బద్ధకస్తుని చేస్తుంది. అలాగే నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. పని నుండి ఇంటికి వచ్చిన తర్వాత నీ భార్య తిన్నదో లేదో తెలుసుకోవడం నీ బాధ్యత. అలాగే తనకి ఏమైనా సమస్యలు ఉన్నాయేమో తెలుసుకో. ఇది మీ మధ్య బంధాన్ని బలపరుస్తుంది. సమయం సందర్భం లేకుండా గట్టిగా మాట్లాడే వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే అతడి వల్ల నువ్వు నలుగురిలో చులకన అయిపోతావు. నీ పనిలో గాని నీ సంసార జీవితంలో గాని వచ్చిన బాధలను బయటవారికైనా ఇంట్లో వారికైనా చెప్పవద్దు. అలా చెబితే వారు నిన్ను బలహీనులుగా భావిస్తారు మరియు నీకు హాని చేయడానికి ప్రయత్నిస్తారు. తప్పు చేసిన ప్రతిసారి క్షమాపణలు చెప్పి మళ్ళీ తప్పు చేసే వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే అతడు నిన్ను ఇప్పటికే లోకువగా చూస్తున్నాడు అని అర్థం. పేదవారిని నీ స్నేహితులుగా చేసుకోవద్దు. ఎందుకంటే నీ ఆర్థిక పరిస్థితి ఇంకా దెబ్బ తింటుంది. మిగతా వారి రహస్యాలను నీకు చెప్పే వ్యక్తికి నీ రహస్యాలు చెప్పకు. ఎందుకంటే ఇతడు నీ రహస్యాలను మిగతా వారి వద్ద చెబుతాడు. నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే నీ మనసులో కోరికలను తక్కువ చేసుకో. ఎక్కువ కోరికలు మనశాంతిని దూరం చేస్తాయి. వేషధారణను బట్టి ఎదుటి వారిని చులకనగా చూడవద్దు. నీకు ఎవరితో ఏ అవసరం వస్తుందో తెలియదు. కాబట్టి అందరితో మంచిగా ఉండు. ఒకరి బలహీనతలను నువ్వు ఎప్పుడు వాడుకోవద్దు. ఒకసారి మోసం వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే నువ్వు మరలా మోసపోవచ్చు. బిచ్చగాడితో లేదా పేదవాడితో ఎప్పుడూ గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే చూసినవారు నిన్ను కూడా వారిలాగే చూస్తారు.
చెడు తిరుగులకు అలవాటు పడి భార్యను దూరం పెట్టకు. నీకు ఎల్లవేళలా సేవలు చేయగలిగేది భార్య మాత్రమే. సమయానికి ఇంటికి వచ్చి భోజనం నీ భార్యతో కలిసి చేయి. పుట్టినది మగ బిడ్డ అయినా ఆడబిడ్డ అయినా సమానంగా చూడడం నేర్చుకో, లేదంటే నీ పిల్లలు నిన్ను అసహ్యించుకుంటారు. నీ తల్లి తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఈ మాటలను మరవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.